మాదిగలు వెలివేయబడ్డ క్షత్రియులు, మాలలు వెలివేయబడ్డ బ్రాహ్మణులు అంటున్నారు కదా, దానికి రెఫరెన్స్లు కావాలని అడుగుతున్నారు.
ఎక్కడ బైబిల్లోనా? బైబిల్లో రెఫరెన్స్ మాలమాదిగల గురించి ఎందుకు ఉంటుందమ్మా? ఉండదు కదా. అది చరిత్ర, అది చరిత్ర. దానికి నేను ఎప్పుడైతే ఆ మాటలు చెప్పానో దానికి ఆధారాలు కూడా చెప్పాను. ఇప్పుడు అంటే వీళ్ళు ఈ ప్రశ్నలు అడుగుతుంటే వీళ్ళందరిని గురించి నాకు అర్థమవుతుంది, they are not following me. వాళ్ళు ఎక్కడో ఏదేదో ప్రత్యక్షత లేని బోధకుల దగ్గర ఉంటారు. ప్రశ్న ఎప్పుడో ఒకసారి డౌట్ వచ్చినప్పుడు ఓఫీర్ గారి దగ్గరకు వస్తారనమాట. అందుకని they can never arrive at the ultimate truth. సర్వసత్యంలోకి ఎప్పటికీ రాలేరు. నన్ను క్లోజ్గా వెంబడించాల, వెంబడిస్తే ఏమైనా అర్థమవుద్ది. లేకపోతే ఓఫీర్ గారిని ఏదో అప్పుడప్పుడు వాడుకుందామంటే అలాగా దేవుడు పిచ్చోడేంటి? ఒక దైవజనుని పిలిచి అభిషేకించి ప్రత్యక్షత ఇచ్చి బాధ్యత అప్పగించి నడిపించిన దేవుడికి కూడా కోపం వస్తుంది. అరే నీకు సత్యం అంటే సీరియస్ మైండ్ లేదు అని మూసేస్తాడు ఆయన. అక్కడ విషయం ఏంటిదంటే ఆ పాయింట్ ఏం అడిగారు వాళ్ళు, ఆ పాయింట్ ఏంటమ్మది, మాలమాదిగల గురించిన పాయింట్ అంటారు అనమాట.
మాలలు వెలివేయ.
నేను చాలాసార్లు చెప్పాను, మహాకవి కాళిదాసు ఒకప్పుడు అంతకుముందు వెర్రిబాగులవాడు. ఆయన జ్ఞానోదయం అయినప్పుడు కాళికాదేవి ప్రత్యక్షమైంది. అయినప్పుడు ఆమెను చూసి ఒట్టి వెర్రిబాగుల వాడైనటువంటి మహాకవి ఆ కాళిదాసు అప్పటికప్పుడు మహాకవిగా మారిపోయాడు. ఆమెను చూడగానే, కాళికాదేవిని చూడగానే లలితాదేవి స్తోత్రము అనే దాన్ని చెప్పాడు. ఆ లలితాదేవి స్తోత్రంలో ఆయన 3 సార్లు మాతంగ కన్యాం మనసా స్మరామి, మాతంగ కన్యాం మనసా స్మరామి అని స్తుతించాడు లలితాదేవిని. మాతంగ కన్యాం అంటే దాని అర్థం ఏంటో మీరు ఇంటర్నెట్లో ఇప్పటికిప్పుడు చూడండి, రైట్ now Lalitha Devi స్తోత్రం బై మహాకవి కాళిదాసు అని మీరు కొట్టండి, మీకు ఆ ఫిల్మ్లో ఉన్నటువంటి మ్యాటర్ వస్తుంది. జనరల్గా కూడా యాజ్ ఎ లిటరరీ వర్క్ కూడా మహాకవి కాళిదాసు పోయిటరీ దానికి అర్థాలు తాత్పర్యం కూడా వస్తుంది. మాతంగ కన్యాం మనసా స్మరామి అంటే మాదిగవాని కూతురా నీకు నేను నమస్కరిస్తున్నాను అని అర్థం. మాదిగవాని కూతురు అనే సంగతి ఆ సాహితీవేత్తలే చెప్పారు. మాతంగుడు అనగా మాదిగవాడు అని. మరి మాదిగవాని కూతురును ఎలాగా ఆదిపరాశక్తి అన్నారు? ఇదొక పాయింట్. వశిష్ఠ మహర్షి బ్రాహ్మణుడు, ఆయన బ్రాహ్మణుడయుండి ఋషిత్వం ఆయన పొందాడు కనుక బ్రహ్మర్షి. విశ్వామిత్రుడు క్షత్రియుడు కనుక ఆయన రాజర్షి కాగలడు తప్ప బ్రహ్మర్షి కాలేడు. అయితే నేను బ్రహ్మర్షిని కావాలి అనే తపనతో విశ్వామిత్రుడు వశిష్ఠ మహర్షితో పోటీ పడ్డాడు. మరి ఎంతసేపటికి ఆ ఉన్నత పదవిని సాధించలేకపోయాడు అనేది కథ. అయితే అటువంటి బ్రహ్మ పదవిలో, బ్రహ్మర్షి పదవిలో ఉన్నటువంటి వశిష్ఠుడు పెళ్లి చేసుకున్న అరుంధతీదేవి కూడా మాదిగ కన్య, ఆమె కూడా మాతంగ కన్య. బ్రాహ్మణు వశిష్ఠుడు కావడం ఏంటి, ఆది పరాశక్తి మాదిగ కన్య కావడం ఏంటి అంటే, క్షత్రియులు బ్రాహ్మణులకు అమ్మాయిలను ఇవ్వడం, బ్రాహ్మణులను అమ్మాయిలను క్షత్రియులు చేసుకోవడం అనాదిగా వస్తున్నటువంటి ఆచారం. గనుక ఇలాగ ఎన్నో ఆధారాలు తీసుకొచ్చి ఒకవేళ మాదిగ అనే అమ్మాయి క్షత్రియురాలు కాకపోతే బ్రహ్మర్షి వశిష్ఠుడు పెళ్లి చేసుకునేవాడు కాదు అప్పట్లో ఉన్న కుల వ్యవస్థను బట్టి. అలాగే మాతంగ కన్యాం అని అంటే ఇప్పుడు లలితాదేవి యొక్క రూపమే పార్వతీదేవి, సతీ. ప్రజాపతి అంటే మళ్ళీ ఆయన రాజు, క్షత్రియ విషయం అదంతా కూడా వంశము, రాజే కదా. ప్రజాపతి అంటే కింగ్, క్షత్రియత్వం ఉన్నది. మహారాజు దక్ష ప్రజాపతి కూతురు. పార్వతీదేవి అంటే హిమవంతుడు, మళ్ళీ పర్వతరాజు, రాజు కూతురు గనక రాజు కూతురు కనుకనే మాతంగ కన్యాం అన్నారు. మాతంగులు అంటే రాజులు. ఇదంతా చరిత్రలో పరిశోధన, దానికి బైబిల్ రెఫరెన్సులు ఉండవు. ఎందుకంటే మాలలు లోకవ్యాప్తంగా ఉన్న వ్యవస్థ కాదు, ఒక్క మన గొప్ప దేశంలోనే ఉన్నటువంటి అంటరాని వ్యవస్థ ఇది. కాబట్టి లోకమంతటా ఉన్నదైతే బైబిల్లో ఉంటుంది. ఒక్క మన దేశంలో పెట్టుకున్నటువంటి ఒక పనికి మాలిన అంటరాని కుల వ్యవస్థను గురించి బైబిల్లో దేవుడు ఎందుకు రాస్తాడు? బైబిల్లో దేవుడు విశ్వమంతటికి దేవుడు, ఒక దేశానికి కాదు. అందుచేత ఇప్పుడు నేను చెప్పిన పాయింట్లు మీరు అర్థం చేసుకుని ఉంటారు. బ్రాహ్మణులు క్షత్రియ కన్యకలను పెళ్లి చేసుకున్నారు. హిమవంతుడు ఒక రాజు, దక్షుడు ఒక రాజు, రాజు కూతుర్లే వీళ్ళు కనుక రాజు కూతుర్లు కనుకనే బ్రాహ్మణుడు పెళ్లి చేసుకున్నాడు కనుక మాతంగ కన్యాం అని లలితాదేవిని కాళిదాసు కీర్తించాడు. గనుక మరి మాతంగులు అని అంతవరకు ఎందుకు? ఇప్పుడు తాండ్రపాపారాయుడు దళితుడే, కాకతీయులు దళితులే, వీళ్ళంతా కూడా మరి క్షత్రియులు కాదు. ఇప్పుడు రాజ్యం వీరభోజ్యం అన్నారు కనుక దళితులే ఒకప్పుడు, అందులో మాలలు ఉన్నారు, మాదిగలు ఉన్నారు. అయితే మాల అనే మాట ఎందుకు వచ్చింది? మాల వీరులు కూడా ఉన్నారు. మాల వీరులు మాలలై ఉండి రాజ్యాలు స్థాపించిన వాళ్ళు ఉన్నారు. అలాగా అసలు దళితులలో ముఖ్యంగా ఏంటంటే ఈ మాలలు అన్నవాళ్ళు ఒకప్పుడు మంత్రాలు చదివి పౌరోహిత్యం చేసినటువంటి వారే కాబట్టి ఇది కూడా నేను లోగడ ప్రసంగాల్లో చెప్పాను. మరి రాఘవేంద్ర స్వామి వారు ఆయన దేశమంతా సంచారం చేసి అంటరానితనం ఉండనే వద్దు అని చెప్పి మరి మాలపల్లెల్లో కూడా ఆయన రామాలయాలు స్థాపించి దానికి మాల పురోహితులు, మాల దాసరులను పెట్టాడు. మాదిగలను ఎవరిని కూడా రాఘవేంద్ర స్వామి దాసరులు ఉండరు, మాల దాసరులు ఉంటారు. ఎందుకు అంటే రాఘవేంద్ర స్వామికి తెలుసు మాలలు ఒకప్పుడు వాళ్ళే కనుక మాలల్ని పెట్టారు. మాదిగలు పౌరోహిత్యం ఏనాడు చేయలేదు, వాళ్ళు రాజ్యాలే లేరు, అంచేత వాళ్లకు ఆ స్థానం ఇవ్వలేదు ఆయన. ఎందుకంటే ఈయనకు తెలుసు పెద్ద ఆయనకి, మేమే ఒకళ్ళుగా ఉండినటువంటి పౌరోహిత్యం చేసిన మేము ఊరు బయటికి వెళ్ళగొట్టేసాము, ద్రోహం చేశాము అని రాఘవేంద్ర స్వామి తప్పుదిద్దుకున్నారన్నమాట. లేకపోతే మాలలు కనుక పురోహితులు కాకపోతే, బ్రాహ్మణులు కాకపోతే రాఘవేంద్ర స్వామి మాలలకు మాత్రమే పౌరోహిత్యం ఎందుకు ఇవ్వాలి, దళితులందరూ ఒకటేనని కూడా మాదిగలకు ఎందుకు ఇవ్వలేదు అనే ప్రశ్నకు నాకు సమాధానం చెప్పాలి అనేది కూడా నేను అడిగాను. కనుక ఇది పరిశోధన, బైబిల్లో రెఫరెన్స్లు ఉండవు నాయన, దీనికి క్లోజ్గా ఫాలో కావాలి. సామాజిక పరిశోధన ఇది, అది ఆధ్యాత్మిక సత్యం కాదు. మన దేశం ఎందుకింత దౌర్భాగ్యంగా తయారైంది, యేసును మాలమాదిగల దేవుడు అని ఎందుకు అంటున్నారు, అసలు మాలమాదిగలు అంటరాని వాళ్ళు ఎప్పటి నుంచి మన దేశాల వ్యవస్థ ఉన్నప్పుడు ఐదో వర్ణం ఎప్పుడు పుట్టింది, ఎందుకు పుట్టింది, ఇదిగో ఎందుకు పుట్టింది అని నేను నిరూపించాను. మన భారతదేశ చరిత్రలో ఇంతవరకు ఎవరు కూడా చెప్పని విషయాలు, ఎవరికి తట్టని విషయాలు నేను ప్రతిపాదించినటువంటి ఒక థీసిస్ అది. ఓకే, God bless you. Yes. Yadhartha Vaadhi TV ఈ యూట్యూబ్ ఛానల్ను తప్పకుండా మీరు Subscribe చేయండి, లైక్ చేయండి, అక్కడ ఉన్నటువంటి ఆ బెల్ ఐకాన్ని మీరు ప్రెస్ చేయండి. అప్లోడ్ అవుతున్నటువంటి ఈ యొక్క విశేషమైనటువంటి ప్రాముఖ్యత కలిగిన సమకాలీన ప్రాధాన్యత కలిగినటువంటి అనేక సందేశాలు వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. So without fail please like and subscribe the Yadhartha Vaadhi TV YouTube channel. God bless you.